Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? డైలీ మార్నింగ్ టీ ఎలా పెట్టాలి, కాఫీ ఎలా పెట్టాలి అనే వీడియోని ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నా. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా టీ తాగే అలవాటు ఉన్నా, కాఫీ తాగే అలవాటు ఉన్నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. చూసారు కదండి, ఇప్పుడైతే నేను ప్యాకెట్ పాలను తీసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర నార్మల్ పాలు అవైలబుల్గా లేవు. ఈ ప్యాకెట్ పాలు అయితే ఎక్కడున్న వారికైనా కొద్దిగా ఈజీగా దొరుకుతాయి కాబట్టి ప్యాకెట్ పాలతో వీడియో చేద్దామని చెప్పేసి ఇంకా ప్యాకెట్ పాలతోనే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దాంట్లో పాలు అయితే పోసానండి. ఇప్పుడు ఆ పాలు దానికి సరిపడంత వాటర్ని ముందు యాడ్ చేసాను. ముందు యాడ్ చేసేసిన తర్వాత పాలుని ముందుగా మరగనివ్వాలి. అప్పుడు మనము ఏ కాఫీ అయితే చేయబోతున్నామో, టీ అయితే చేయబోతున్నామో ఆ విషయాలన్నీ మీతో చెప్తాను. ఇప్పుడైతే పాలు కాగుతూ ఉన్నాయండి. ఏం చేస్తున్నారు మీరంతా, ఎలా ఉన్నారు? నేనైతే డైలీ మార్నింగ్ లేచిన వెంటనే ముందుగా పిల్లలకి పాలు కాయాలి. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కూడా 5 ఇయర్స్ లోపే ఉన్నారు. ఇద్దరు మార్నింగ్ లేచిన వెంటనే పాలు తాగుతారు కాబట్టి నేను ఫస్ట్ పాలను కాచి వాళ్ళ కోసం కొన్ని సపరేట్గా తీస్తాను. ఆ తర్వాత అవి మరుగుతూ ఉంటాయి కదండి పాలు, అవే పాలు కొద్దిగా కాఫీ, నేను కాఫీ తాగుతాను. ఎక్కువ శాతం నేను టీ కాఫీలు తాగను. ఒక్కొక్కసారి ఎప్పుడైనా హెడేక్గా ఉన్నప్పుడు మాత్రం కాఫీ తాగుతాను. అలాంటి సమయంలో ముందుగా మా పిల్లలకి పాలు పక్కన పెట్టేసి నెక్స్ట్ టైం ఏం చేస్తానంటే నేను కాఫీ కలుపుకుంటా. అలా కాఫీ కలుపుకున్న తర్వాత మరలా పాలు ఉంటాయి కదండి, అంటే వీటన్నిటికి ఒకేసారి కాచేసుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సపరేట్గా ఎందుకు అని చెప్పేసి ఇవన్నీ ఫస్ట్ ఫస్ట్ ఒక్కొక్కటి తీసుకుంటా. నెక్స్ట్ లాస్ట్న టీ పెడతాను. ఇప్పుడు పాలు మరిగిపోతున్నాయి కదండి, చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు. కనీసం పాలు అనేవి మరగడం స్టార్ట్ అయిన ఒక 2-3 మినిట్స్ అయినా అలా మరుగుతూ ఉన్న తర్వాత మనం కాఫీ చేసుకున్నా, ఆ తర్వాత పాలు పిల్లల కోసం ప్రక్కన పెట్టినా, లేదంటే టీ చేసినా ఆ టీ అనేది టేస్టీగా ఉంటుందండి. పాలు జస్ట్ అలా పొంగురాగానే మనం తీసేసుకుంటే దానివల్ల మనకి టేస్ట్ అనేది అనిపించదు. కనీసం కొద్దిగైనా మరగాలి. వీడియోలో చూపిస్తున్నట్లు, మరి మీకు సరిగ్గా క్యాప్చర్ చేస్తుందో లేదో నాకు తెలియదు కానీ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా గనక పాలు మరిగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా పాలు మరుగుతూ ఉన్న టైంలో అప్పుడు మనం ఏం చేసుకున్నా అది టీ అయినా కాఫీ అయినా లేకపోతే పాలైనా హెల్త్కి కూడా మంచిదండి. వెంటనే మాత్రం మనము పాలు కాచిన వెంటనే అలా పొంగు రాగానే తీసుకుని వాడుకోకూడదు. అలా వెంటనే పొంగొచ్చిన వెంటనే మనం వాడుకోకూడదు. కనీసం కొంచెం మరిగిన తర్వాత వాడితే అది టేస్టీగా ఉంటుంది, మనకి హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను పాలు మరుగుతున్నాయి కదా, కనీసం ఒక 2 మినిట్స్, ఒక 2 నుంచి 2-3 మినిట్స్ వరకు మరిగిన తర్వాత ఫస్ట్ అయితే నేను మా పిల్లల కోసం పాలు సెపరేట్ చేయాలి. చూసారు కదా, ఇప్పుడు పాలుని నేను పిల్లల కోసం ఒక గ్లాస్లో తీసుకుంటున్నాను. పిల్లలు లేచే టైం అయింది, వాళ్ళు లేచిన వెంటనే పాలు కావాలని ఏడుస్తారు కాబట్టి ముందుగా చిన్న గ్లాస్లో నేను పాలను తీసుకుని వాటిని చల్లార్చాలి. ఎందుకంటే మామూలుగా అయితే నేను పాలను అలా తీసుకుని అలా ఉంచేస్తే వాళ్ళు లేచేసరికి అవే చల్లారిపోయాయి. కానీ ఈరోజు కొంచెం లేట్ అయిందండి, అందుకని పిల్లలు మరలా ఏడుస్తారు అని చెప్పి ముందుగా గ్లాసులో పాలను తీసుకుని వాటిని చన్నీళ్ళతో చల్లారబెడతాను. అప్పుడు తొందరగా చల్లారిపోతాయి. ఒక గిన్నెలో చన్నీళ్ళు తీసుకుని ఆ చన్నీళ్ళలో ఈ గ్లాస్ పెడతాను, అంతే, ఆటోమేటిక్గా అవే చల్లారిపోతాయి. ఇప్పుడు మరలా పాలను తీసుకుని స్టవ్ మీద పెట్టి ఇప్పుడు కాఫీ నేను ఎలా ప్రిపేర్ చేస్తాననేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు పాలు మరిగిస్తున్నాను. ఇందాక ఆల్రెడీ మరిగినాయి కాబట్టి జస్ట్ లైట్గా మరిగేంత వరకు పాలను స్టవ్ మీద పెట్టాను. ఒకవేళ మీరు ఇప్పుడే కనుక స్టవ్ మీద పాలు పెట్టుంటే ఆ పాలు బాగా మరిగేంత వరకు మీరు ఉంచాలి. అలా మరిగిన తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కేవలం 2 ఇంగ్రీడియంట్స్ అండి. ఒకటి కాఫీ పౌడర్, రెండోది వచ్చేసి షుగరు. నేను పెట్టే వీడియోస్ అన్నీ మిడిల్ క్లాస్ అంతకంటే తక్కువ మందికి యూజ్ఫుల్ అయ్యేలాగా, అంతకంటే తక్కువ మంది ఇంట్లో ఉండి చేసుకునేలాగానే ఉంటే తప్ప హై కాస్ట్లీగా ఉండేవి మాత్రం మన ఛానల్లో అయితే ఉండవండి. కాబట్టి నార్మల్గా ఈజీగా చేసుకునే వేలో కాఫీని ఏ రకంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా పాలను బాగా మరిగించాను. దీనికోసం నేను ఒక కప్పుని తీసుకున్నాను. జస్ట్ ఒక కప్పుకు మాత్రమే కాఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా. దీనికోసం ఒక బ్రూ ప్యాకెట్ని, షుగర్ని తీసుకున్నా. ఇది కొంచెం పెద్ద కప్పు కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ ఏమో షుగర్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్లో హాఫ్ ఏమో బ్రూ, ఒక ప్యాకెట్లో హాఫ్ ఏమో బ్రూ తీసుకున్నానండి. ఒకవేళ మీరు షుగర్ తక్కువగా కావాలి అంటే 1 టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు. కాఫీ పౌడర్ ఎక్కువగా కావాలంటే 1 ప్యాకెట్ వేసేసుకోవచ్చు, ఒక ప్యాకెట్ వేసేసుకోవచ్చు. నేనైతే కాఫీ పౌడర్ ఎక్కువగా తాగను, అందుకని లైట్గా తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు, కానీ ప్రిపరేషన్ చేసే పద్ధతి అయితే ఇదే. చూసారు కదా, ఇప్పుడు ఈ రెండు కొంతమంది అయితే పాలను వేయకముందే కలుపుకుంటారు, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఆ రెండు మిక్స్ చేస్తే దాంట్లో నుంచి వాటర్ వచ్చేసి కాఫీ పాలను కలిపినప్పుడు టేస్ట్ బాగుంటుందని. నేనైతే అంతలా ఏం కాదండి, కొంచెం ఈజీగా ఉండాలని చెప్పి ఆ రెండు వేసిన తర్వాత నెక్స్ట్ దాంట్లో పాలను వేస్తాను, అంతే. అలా పాలు వేసి ఆ తర్వాత రెండు కలిసేలాగా త్రిప్పుతాను. కొంతమంది అయితే ముందే ఈ రెండు ముందే కాఫీ పౌడర్ షుగర్ కలిసేలా త్రిప్పుకొని దాని తర్వాత పాలను యాడ్ చేస్తారు. నేను ముందు పాలను యాడ్ చేసి తర్వాత తిప్పుతాను, అంతే తేడా అండి. ఈ రెండు ఒకసారి ట్రై చేయండి, మీకు ఏది టేస్టీగా ఉంటే అది చేయొచ్చు.
అంతేనండి, కాఫీ ప్రిపరేషన్ అయితే చాలా ఈజీ. దీనికోసం ఎంత కాస్ట్లో లేదంటే ఎంతెంత మనీ అవసరం లేదు. జస్ట్ కాఫీ పౌడర్, షుగర్ ఉంటే చాలు. ఒకవేళ మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా వాళ్ళు తొందరగా వెళ్ళిపోవాలి అంటే కాఫీ అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ కాఫీని చిటికలో వాళ్ళకి చేసి ఇచ్చేయచ్చు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. టీ కంటే కూడా కాఫీ అనేది చాలా ఈజీ. చూసారు కదా, ఇప్పుడు నేనైతే కాఫీ తాగాలి. కాఫీ తాగిన తర్వాత టీ ఎలా పెట్టాలో చూపిస్తాను. చూసారు కదా, ఇప్పటి వరకు కాఫీ ప్రిపరేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు మా పిల్లల కోసం ఆల్రెడీ పాలు చల్లార్చానని చెప్పాను కదా. ఏ రకంగా చల్లార్చాను అంటే, ఇదిగోండి చిన్న గిన్నెలో చన్నీళ్ళు వేసి దాంట్లో నేను పిల్లల కోసం పెట్టినటువంటి పాలను ఇందులో పెట్టాను. ఇలా పెట్టేసి నేను నా పనులు చేసుకుంటానండి. ఒక కొంచెం సేపట్లో వాటికి అవే చల్లారిపోతాయి. ఇది ఈజీ ప్రాసెస్ అండి. నార్మల్గా నేను తొందరగా లేచి పెడితే ముందుగా వాళ్ళకి పాలు కాసేస్తాను కాబట్టి తొందరగా చల్లారిపోతాయి. ఇప్పుడు ఎంతో టైం లేదు కాబట్టి నేను ఒక గిన్నెలో చన్నీళ్ళు వేసి దాంట్లో పాలనైతే యాడ్ చేయడం జరిగింది. దాంట్లో పాలనైతే పెట్టడం జరిగింది. ఆటోమేటిక్గా అవే చల్లారిపోతాయి. ఇప్పుడు మరలా నేను టీని ఎలా ప్రిపేర్ చేస్తాననే వీడియోని చూపించబోతున్నా, మిస్ కాకుండా చూడండి. ఇందాక ఆల్రెడీ పాలని నేను ఆల్రెడీ కాచాను కాబట్టి సేమ్ అదే గిన్నెండి. ఒకవేళ మీరు ఇప్పుడే కొత్తగా యూజ్ చేస్తే మాత్రం ముందుగా పాలని మరిగించండి. కనీసం ఒక 2-3 మినిట్స్ మరిగించిన తర్వాత నేనైతే 2 కప్స్కి మాత్రమే టీని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను వీడియోని మీకు షేర్ చేయబోతున్నా. మీరు ఎన్ని కప్స్ అయితే యూజ్ చేస్తే, మీరు ఎన్ని కప్స్ టీని అయితే తీసుకుంటారో దాన్ని బట్టి మీ క్వాంటిటీని తీసుకోవచ్చు. నేను తీసుకునేది 2 కప్సే కాబట్టి 2 టేబుల్ స్పూన్ల షుగర్ని, 2 టేబుల్ స్పూన్ల టీ పౌడర్ని. టీ టేస్టీ రావాలంటే ఖచ్చితంగా దాంట్లో అల్లం కానీ యాలకులు కానీ వేయాలి. నేను అల్లం వేసి టీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ముందు ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసాను. కొంతమంది అయితే ముందు డికాషన్ పెడతారు. నేను పెట్టేది కేవలం 2 టీలకు మాత్రమే కాబట్టి డికాషన్ అవసరం లేదు. ఎక్కువ టీలు అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు పాలు విరిగిపోకుండా ఇంకా టేస్టీ కోసం ఏం చేస్తారంటే ముందుగా డికాషన్ పెట్టుకుని దాంట్లో పాలు యాడ్ చేస్తారు. నేను ఓన్లీ 2 కప్స్కి మాత్రమే కాబట్టి నార్మల్ పాలు యాడ్ చేసేసి దాంట్లో షుగరు, ఆ తర్వాత టీ పౌడర్ యాడ్ చేశాను. ఒకవేళ మీరు డెకాషన్తో మీకు వీడియో కావాలి అంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఈ 3 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే టీ అనేది బాగా మరిగించాలండి. టీలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఎంతసేపు మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. అలా అనని పాలు మరిగేంత వరకు ఉంచకండి. జస్ట్ మరగడం స్టార్ట్ అయిన ఒక 2-3 మినిట్స్ లేదంటే 4 మినిట్స్ లోపు మరిగితే టీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లు నేనైతే ఎక్కువసేపు మరిగించాను. ఈ ప్రిపరేషన్ చేయడం అయితే ఇంతేనండి.
దీని తర్వాత అసలు టీ వల్ల కాఫీ వల్ల మనకు లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా అనే విషయాన్ని కూడా మీతో షేర్ చేయబోతున్నా, మిస్ కాకుండా చూడండి. ఉదయం లేచిన తర్వాత, అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, ఒకవేళ నైట్ నిద్ర పట్టకపోతే, ఇలా చాలామంది ఎన్నోసార్లు టీ లేకపోతే కాఫీ తాగడం అనేది జీవితంలో ఒక భాగంగా అయిపోయింది. కానీ టీ కాఫీల వలన కలిగే ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో ఎక్కువగా తాగడం వలన కలిగే నష్టాలు కూడా అన్నీ ఉన్నాయి. టీ కానీ కాఫీ కానీ ఏదైనా సరే అతిగా తాగడం వల్ల ఇబ్బందులు వస్తాయి. మితంగా తాగితే మంచిది. ఇక అసలు విషయానికి వస్తే టీ కాఫీ రెండిట్లో కెఫిన్ అనే ఒక రసాయనం ఉంటుంది. ఈ రసాయనం అనేది మనం తీసుకునే ఫుడ్లో ఐరన్ లాంటి చిన్న చిన్న పోషకాలను శరీరం గ్రహించడంలో ఆటంకం అనేది ఏర్పడేలా చేస్తుంది. అనగా భోజనానికి ఒక గంట ముందు కానీ భోజనం చేసిన గంట లోపు కానీ టీ కాఫీలను తీసుకోకూడదు అని కొంతమంది పరిశోధకులు చెప్పారు. కాఫీ టీలు అనేవి భోజనానికి ఒక గంట ముందు లేక భోజనం చేసిన తర్వాత గంటలోపు తీసుకున్నట్లయితే ఆహారం నుండి మనకు లభిస్తున్న పోషకాలు అనేవి మన శరీరానికి సరిగ్గా అందవు. మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ICMR అనే పరిశోధకులు చేసిన సూచనల ప్రకారం చూస్తే బ్లాక్ టీని కానీ గ్రీన్ టీని కానీ ఏదైనా సరే దానిలో థియోబ్రోమైన్ అని, థియోఫిలిన్ అని, కెఫిన్ వంటి రసాయనాలు ఉంటాయంట. కాబట్టి ఇవి శరీరంలో ఉన్నటువంటి రక్తనాళాలను సడలించి రక్త ప్రసరణ క్రమబద్ధీకరిస్తాయంట. దీంతో గుండె సమస్యలు, పొట్ట క్యాన్సర్ లాంటి ప్రమాదాలు రాకుండా ఉంటాయి. కానీ పాలల్లో టీ కాఫీలు కలిపితే ఆ పాల వలన మనకు కలిగే ప్రయోజనాలు అయితే ఏమీ ఉండవు అని చెప్తున్నారు. అయితే విడిగా పాలు కానీ బ్లాక్ చాయ్ కానీ గ్రీన్ టీ కానీ తాగడం ఎంతో మంచిదంట. కానీ పాలతో టీ మరియు కాఫీలను తాగడం వల్ల, ఈ మూడు మిశ్రమాల వలన శరీరానికి లభించే ప్రయోజనాలు అనేవి పూర్తి స్థాయిలో మన శరీరానికి అందవు అని కొంతమంది పరిశోధకులు అయితే చెప్పారు. దీనిని బట్టి చూస్తే కాఫీలు టీలు తాగడం అనేది మంచిది కాదు అని కాదు, కానీ వీటిని లిమిట్స్లో తీసుకోవాలి. ఉన్నాయి కదా అని గంట గంట ఒకసారి తీసుకోకూడదు. చాలామంది టీ తాగకపోతే హెడేక్ వచ్చేస్తుందని గంట గంటకు తాగుతూనే ఉంటారు. కానీ పాలల్లో టీ కాఫీ పౌడర్ కలపకుండా గ్రీన్ టీ లేకపోతే బ్లాక్ టీ కానీ ఇలాంటివి తాగడం వల్ల మన శరీరాలకు కావలసిన పోషణ అందుతాయని, రక్త ప్రసరణ కూడా బాగా అందుతుందని, టీ కాఫీలు కనుక ఎక్కువ తాగితే రక్త ప్రసరణ సరిగ్గా అందదని, దాని వలన కలిగే నష్టాలు కూడా మీతో చెప్పడం జరిగింది. చూసారు కదా, టీ ఎలా పెట్టాలి, కాఫీ ఎలా పెట్టాలి అని షేర్ చేస్తూ దానివల్ల కలిగే లాభాలు నష్టాలు కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేయడం జరిగింది. చూసారు కదండి, ప్రతిరోజు కూడా ఇలాంటి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీరు కూడా ఇలాంటి వీడియోలు ప్రతిరోజు మిస్ కాకుండా చూడాలి అంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదండి, దాన్ని గట్టిగా కొడితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది.
ఆ తర్వాత నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడొచ్చు. యూస్ఫుల్ అయితే ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ దాని ద్వారా నష్టం అని తెలిస్తే మానేయొచ్చు. చూసారు కదండి, మరలా సరికొత్త వీడియో అయితే మరలా మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.